ఈరోజు దేవులపల్లి వెంకటకృష్ణ శాస్త్రి గారి యొక్క గేయాన్ని మీకు ఆలపించబోతున్నాను. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశములో కానరాని భాస్కరులెందరో, కానరాని భాస్కరులెందరో. భూగోళం పుట్టుక కోసం కూలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో. ఒక రాజుని గెలిపించుటలో ఒరిగిన నరకంఠాలెన్నో, శ్రమజీవుల పచ్చి నెత్తురులు తాగని ధనవంతులెందరో. అన్నార్తులు అనాథులుండని ఆనవయుగమదెంత దూరము, కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలెప్పుడో. అనగారిన అగ్నిపర్వతం కనిపించిన లావా ఎంతో, ఆకలితో చచ్చే పేదల శోకములో కోపం ఎంతో. పసిపాపల నిదుర కనులలో మురిసిన భవితవ్యము ఎంతో, గాయపడిన కవి గుండెలలో రాయబడని కావ్యాలెన్నో. కులమతాల సుడిగుండాలకు బలి అయిన పవిత్రులెందరో, భరతావని బల పరాక్రమం చెరవీడేదింకెన్నాలో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశములో కానరాని భాస్కరులెందరో.